Ten seconds.
scale లేక Scale లేకుండా ఎంత బాగా గీసేస్తున్నారు.
Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈరోజు మార్గంలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం is about abortion. కొంతమంది పిల్లల కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్న టైంలో అబార్షన్ కనుక జరిగితే మెంటల్గా వాళ్ళు ఎదుర్కొంటున్న స్ట్రెస్ అసలు మాటల్లో చెప్పలేనటువంటిది. కానీ కొన్ని కొన్నిసార్లు న్యాచురల్గానే మేబీ ఫీటల్ అబ్నార్మాలిటీస్ ఉన్నా లేకపోతే ఏదైనా హెల్త్ రిస్క్స్ ఉన్నా బాడీయే అబార్షన్కి హెల్ప్ చేస్తుంది అని కూడా మనం వింటూ ఉంటాం. అసలు బేసికల్గా ఈ అబార్షన్ అనేది ఎందుకు జరుగుతుంది? ఒకవేళ అబార్షన్ అయిపోయిన తర్వాత తల్లికి సంబంధించి ఏమైనా హెల్త్ రిస్క్స్ ఎదురయ్యే అవకాశాలు ఉంటాయా? ఈ అంశాలకు సంబంధించి డీటెయిల్డ్ గా ఈరోజు మార్గంలో డిస్కస్ చేద్దాం. మనతో పాటు ferty9 hospitals నుంచి డాక్టర్ sumavarsha గారు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. హలో మేడం, నమస్తే.
హలో అండి, నమస్తే.
అసలు అబార్షన్ అంటే ఏంటి మేడం? అంటే కావాలని మనం అనుకోని తీస్తే దాన్ని అబార్షన్ అంటారా, ఆర్ న్యాచురల్ గా జరిగేదాన్ని కూడా అబార్షన్ అని అంటారా? అసలు what does abortion stand for?
Yeah, so బేబీకి ఫీటల్ వయబిలిటీ అంటే డెలివరీ అయ్యాక ఆ తర్వాత బేబీ సర్వైవ్ అవ్వగలిగితే then it is viability అనమాట. సో ఆ వయబిలిటీ స్టేజ్కి ముందే కనుక బేబీ డెలివరీ అవుతుంది for whatever reason, then it is called an abortion. So దాని cut off is different in different countries అండి, because వాళ్ళకున్న ఎక్విప్మెంట్ని బట్టి, వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి, వాళ్ళు మేనేజ్ చేసే దాన్ని బట్టి. So around twenty to twenty four weeks మధ్యలో ఉంటుంది కట్ ఆఫ్ అనేది. సో ఆ లోపల కనుక బేబీ అండ్ ప్రొడక్ట్స్ ఎక్స్పెల్ అవుతే దాన్ని మనం అబార్షన్ అని అంటాము. So usually around five hundred grams and above ఉన్న బేబీస్ కూడా బాగానే సర్వైవ్ అవుతున్నారు because with the advanced neonatal equipment. So దానికన్నా తక్కువ వెయిట్ ఉన్న బేబీస్ ఎక్స్పెల్ అయినప్పుడు దాన్ని మనం అబార్షన్ అంటాం.
సో అసలు అబార్షన్ అనేది ఎందుకు జరుగుతుంది మేడం? కారణాలు ఏంటి?
వేరియస్ రీజన్స్ ఉంటాయండి. సో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు, బేబీకి అవయవ లోపాల వల్ల అబార్షన్స్ అవుతూ ఉంటాయి. లేదా మనకి కొన్ని యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్ అని అంటాము, థైరాయిడ్ సమస్యలు ఉన్న అబార్షన్స్ అవుతాయి, షుగర్ కంట్రోల్లో ఉండకపోయినా అబార్షన్ అవుతుంది, ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వస్తుంది. So advanced maternal age itself is a risk factor for abortion. So ఇలా వేరియస్ రీజన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని గర్భసంచిలో స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. సో సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అని అంటాం, గర్భసంచి ద్వారం లూజ్గా ఉండడము లేదా అడ్డుగోడ ఉండడం, ఇలాంటి రీజన్స్ వల్ల కూడా అర్లీగానే మనకి బేబీ ఎక్స్పెల్ అవ్వడం అండ్ అది సర్వైవ్ అయ్యే స్టేజ్లో ఉండదు కాబట్టి అబార్షన్స్ అనేది అంటాం.
సో యూజువల్గా ఈ అబార్షన్స్ అనేవి బాడీ టెండెన్సీ ప్రకారంగా జరుగుతాయండి, ఆర్ ఎల్స్ ఈ ఏజ్ గ్రూప్ నుంచి ఈ ఏజ్ గ్రూప్లో ప్రెగ్నెన్సీ వస్తే మేబీ ఇది రైట్ ఏజ్ కాదు కాబట్టి body is not ready to accept that stage కాబట్టి బాడీ ఎక్స్పెల్ చేస్తుందా, దాన్ని అబార్షన్ అంటారా? How do we see this అంటున్నాను. హెల్త్ పరంగా ఉండే రీజన్స్ కొన్ని ఉంటే ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ గ్రూప్ వరకు ప్రెగ్నెన్సీ is not correct అని బాడీ అబార్ట్ చేసేస్తుందా? How how do we have to see it?
Yeah, so health of the mother is very important, very crucial అండి. సో నేను ఇందాక స్టేట్ చేసిన రీజన్స్లో థైరాయిడ్ సమస్యలు కానీ డయాబెటీస్ కానీ డెఫినెట్లీ అబార్షన్కి రీజన్స్ కాబట్టి మదర్ హెల్తీగా ఉంటే అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఆబ్వియస్లీ తగ్గుతుంది. Because ఇప్పుడు షుగర్ ఉందని తెలుస్తుంది చాలామందికి, బట్ దాన్ని పట్టించుకోరు, కంట్రోల్లో ఉంచుకోరు, then abortions అవుతూ ఉంటాయి. సో మదర్ హెల్త్ మ్యాటర్స్ అనమాట. రెండోది, సర్టన్ ఏజ్ దాటిన తర్వాత body is not prepared and reject చేయడం కాదు, it is more about the genetic aspect of the baby. So age ఎక్కువ అయ్యే కొద్దీ జెనెటిక్లీ అబ్నార్మల్ బేబీస్ పుట్టే ఛాన్సెస్ పెరుగుతుంది. అంటే it's not a very significant great number, but compare to a certain age limit, beyond a certain age the risk of having a genetically abnormal embryo forming is higher. Especially thirty five దాటిన దగ్గర నుంచి అన్యూప్లాయిడీస్ అని అంటాము. సో ఏదన్నా ఒక క్రోమోజోమ్ ఒక ఎక్స్ట్రా సెట్ ఉంటే దాని ఆర్ తక్కువ ఉంటే నంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్లో మనకి తేడా వస్తే అన్యూప్లాయిడీస్ అంటాము. సో అన్యూప్లాయిడీస్ ఉన్నప్పుడు అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ, and aneuploidy risk thirty five years దాటిన దగ్గర నుంచి సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. So body is not ready for the pregnancy or age అయిపోయి బాడీ is not accepting అని కాదు, it is the embryo defect that is causing the abortion.
So ఇప్పుడు అది ఎంబ్రియో డిఫెక్టా లేకపోతే మీరు ఇందాక చెప్పినట్లుగా ప్రెగ్నెన్సీ ఇన్కాంపిటెన్సీ ఒక టర్మ్ యూజ్ చేశారు, Cervical incompetency.
Yeah yeah cervical incompetence.
So ఇలాంటి రీజన్స్ ఉన్నాయా లేకపోతే ఇంకేమన్నా రీజన్ ఉందా? రేపు ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందా లేదా అన్నది మనం ముందరే తెలుసుకోవచ్చా అండి? టు ప్రివెంట్ అబార్షన్స్ అంటే do we have any test for that?
Yeah, so so broadly అబార్షన్స్ని మనం క్లాసిఫై చేసుకుంటే రీజన్స్ ఫర్ అబార్షన్స్ని, it is one is the embryo, one is the mother like the uterus, and కొన్ని కొన్ని ప్లాసెంటల్ ఫ్యాక్టర్స్ అని అనొచ్చు. సో ఇప్పుడు మదర్కి సంబంధించి యూట్రస్లో ఏదైనా ఫ్యాక్టర్స్ ఉంటే అది మనం త్రీ డీ స్కాన్లో తెలుసుకోగలం ముందుగానే. సో గర్భసంచిలో అడ్డుగోడలు ఉన్నాయి, లేకపోతే సైజ్ చిన్నగా ఉంది, ఇవి మనం ముందుగానే తెలుసుకోగలం కాబట్టి అవి మనం కరెక్ట్ చేసుకొని ముందుకు ప్రొసీడ్ అవుతాము. But there are so many reasons which we cannot predict earlier. So thyroid and sugar ఇలాంటివి కూడా సమస్యలు ఉన్నాయంటే ముందే చెప్తాము, we tell the mother that unless this is at control మీకు అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అనేది. బట్ కొన్ని కొన్ని ఉంటాయి, ఇప్పుడు యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్ అంటాము, అది ప్రెగ్నెన్సీ వచ్చాకే మేనిఫెస్ట్ అవుతుంది. సో అది మనం ముందే ప్రిడిక్ట్ చేయడానికి ఉండదు. లేదా మనము లైక్ సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ కూడా యాక్చువల్లీ బేబీ ఆల్మోస్ట్ థర్డ్ మంత్లోకి ఎంటర్ అయ్యాక మనకి అది ద్వారం అనేది చిన్నగా అయిపోవడం అనేది జరుగుతుంది. సో దాన్ని కూడా కొంచెం ముందుగా ప్రిడిక్ట్ చేయడం కష్టమే అవుతుంది. బై it self ముందుగానే స్కాన్ చేసి సర్వైకల్ లెంత్ తక్కువ ఉంది అంటే ఓకే, ఇది తక్కువ ఉంది కాబట్టి మనం మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి కుట్టేసేయాలని ముందే తెలుస్తుంది. కానీ అందరికీ అలా తెలియదు అనమాట. సో కొన్ని కొన్ని రీజన్స్ని మనం ముందే ఫైండ్ అవుట్ చేయగలము అండ్ డెఫినెట్లీ చేస్తాం కూడా. So before pregnancy is planned కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం, స్కాన్ చేస్తాం, థైరాయిడ్ ప్రొఫైల్, షుగర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇవి ముందుగానే కరెక్ట్ చేస్తాం. But still there are some unavoidable factors which are which arise during pregnancy, అవి అయితే మనం కరెక్ట్ చేయలేము ముందే.
సో కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ రావాలి అని ప్లాన్ చేసే కపుల్కి వాళ్ళకి ముందరొచ్చి డాక్టర్తో చూపించుకొని టెస్ట్లు అన్ని చేయించుకుంటే వాళ్ళకి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఏమైనా రిస్క్స్ ఉన్నాయా అనేది ముందర తెలుసుకోవచ్చు. బట్ అదర్వైజ్ ఇందాక మీరు చెప్పినట్లుగా ప్రెగ్నెన్సీలోనే కొన్ని మేనిఫెస్ట్ అవుతాయి కాబట్టి ఇంకప్పుడు ఎటు డాక్టర్ పర్యవేక్షణలోనే ఉంటారు కాబట్టి what needs to be done అనేది doctor have to take a call అన్నట్టు. సో మీరు కూడా మీ మీ ప్రెగ్నెన్సీ టెన్యూర్లో కానీ లేకపోతే ఫర్టిలిటీకి సంబంధించిన ఏదైనా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానీ సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్స్కి కాల్ చేయొచ్చు. డైరెక్ట్గా మీరు మేడంతో మాట్లాడచ్చు. మీకున్న సమస్య గురించి, దానికి సంబంధించిన పరిష్కారానికి సంబంధించి మీరు అడిగి స్వయంగా డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. వెల్, ఇవాళ అబార్షన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మేడం, ఇప్పుడు సపోజ్ ఒక కపుల్ ప్రెగ్నెన్సీ ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చింది, they are all happy, మధ్యలో అబార్షన్ అయింది. అబార్షన్ అయితే ఫర్ నో రీజన్ అనుకుందాము, ఆర్ ఎల్స్ ఏదైనా ఒక రీజన్ ఉన్నా సరే మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి అంటే ఆ గ్యాప్ ఎంత తీసుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది, so that that will not affect the next pregnancy అనుకుంటే ఎలా చెప్తారు?
యా, సో యూజువల్లీ అబార్షన్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ మినిమం గ్యాప్ తీసుకోమని చెప్తాము. ఎందుకంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ గర్భసంచి సైజ్ కొంచెం డెఫినెట్లీ పెరుగుతుంది అండ్ అది నార్మల్ సైజ్కి రావడానికి ఎంతో కొంత టైం పడుతుంది. And health of the mother అనమాట. సో బ్లీడింగ్ ఎక్కువే అవుతుంది అబార్షన్ అయినప్పుడు. సో కొంచెం వీక్నెస్ అనేది, ఫెటీగ్ అనేది ఉంటుంది, బ్లడ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ మళ్ళీ నార్మలైజ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఆప్టిమల్ హెల్త్ కండిషన్కి వాళ్ళు రావడానికి it will take around three to six months కాబట్టి యూజువలీ సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చాక మళ్ళీ ట్రై చేయమని ఎక్కువగా చెప్తూ ఉంటాం.
రైట్. అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ది ఒకవేళ సేమ్ బ్లడ్ గ్రూప్ అనుకోండి, అప్పుడు అబార్షన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు, అది నిజమే అంటారా?
యా, సో డెఫినెట్లీ not అండి. ఆ బ్లడ్ గ్రూప్కి అబార్షన్స్కి ఎటువంటి రిలేషన్ లేదు. సో అలా చూసుకుంటే then మన మ్యాట్రిమోనీలో that will be one of the you know you know important columns because of obviously it's a very very important aspect of life కాబట్టి. బట్ యాక్చువల్లీ బ్లడ్ గ్రూప్స్కి అబార్షన్స్కి ఎటువంటి కనెక్షన్ ఆర్ రిలేషన్ లేదు. Blood group is only important in pregnancy where negative blood group ఉన్న మదర్ ఒక పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న పర్సన్ is the husband అనుకోండి, then it it matters because అది ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ ఎఫెక్ట్ చేస్తుంది, ఫ్యూచర్ బేబీస్కి ఎఫెక్ట్ అవుతుంది. బట్ యాజ్ సచ్ అబార్షన్స్కి సేమ్ బ్లడ్ గ్రూప్ అనేది it's not at all a reason.
చాలా మంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు, కొంతమంది హస్బెండ్స్ కానీ లేకపోతే కొంతమంది ఫ్యామిలీస్లో కానీ వైఫ్ ప్రెగ్నెంట్ అని తెలిసిన వెంటనే చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. కాకపోతే అది డిసీజ్ కాదు, it it's a condition where you can actually go to all your work, do all your activities and doctors చాలా క్లియర్గా చెప్తూ ఉంటారు ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. కానీ ఇలా అబార్షన్స్ జరిగే కేసెస్లో స్పెసిఫిక్గా ఇలాంటి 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 జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రెగ్నెన్సీ అనేది చాలా బాగా జరుగుతుంది అన్నది ఏమన్నా ఉంటుందా? What are the safety measures one have to take during this pregnancy so that abortion జరగకుండా ఉండడానికి?
Yeah, so whenever couple is pregnant, మేము యాజ్ యూజువల్ వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ అవసరం లేదండి, వర్క్ చేసుకోవచ్చు, ట్రావెల్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, అన్నీ ఇవి చెప్తూ ఉంటాము. బట్ కొన్ని కొన్ని వార్నింగ్ సైన్స్ అనేవి ఉంటుంది. సో కొంతమందికి ముందుగానే కొంచెం స్పాటింగ్ లాగా కనిపిస్తుంది, కొంచెం బ్లీడింగ్ లాగా కనిపిస్తుంది. స్కాన్ చూస్తే యాక్చువల్లీ హార్ట్ బీట్ అంతా బాగానే ఉంటుంది, pregnancy is also safe, but they are warning signs అనమాట. సో ఇలాంటి సైన్స్ ఉంటే, అంటే ఏదైనా కొద్దిగా బ్లీడింగ్ కనిపించినా, లోవర్ అబ్డామన్ బాగా పెయిన్ అనిపించినా, ఇలాంటి రీజన్స్ అనేవి ఉన్నప్పుడు డెఫినెట్లీ మేము కూడా బెడ్ రెస్ట్ అడ్వైస్ చేస్తాం. So it is only in a few conditions అనమాట. అందరికీ బెడ్ రెస్ట్తో పని లేదు, బట్ ఇలా అబార్షన్కి రిస్క్ ఉందేమో అని అనిపించినప్పుడు ఖచ్చితంగా బెడ్ రెస్ట్లో ఉండండి, భార్యాభర్తలు కలవద్దు, లాంగ్ డిస్టెన్స్ ఎక్కడ ట్రావెల్ చేయొద్దు, వీలైనంత మట్టుకు జస్ట్ స్టే అట్ హోమ్ అని చెప్తూ ఉంటాము. So but that is completely decision which the doctor takes based on the patient's condition, and it it's చాలా తక్కువ మందిలో అలాంటి అవసరం అనేది పడుతుంది. సో దాన్ని బట్టి వాళ్ళు అలాంటి జాగ్రత్తలు తీసుకోవడమే తప్ప అదర్వైజ్ యాక్చువల్లీ నార్మల్ హెల్దీ ప్రెగ్నెన్సీలో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అనేది అవసరం ఉండదు.
సపోజ్ ఇందాక మీరు చెప్పినట్లుగా అలాంటి కండిషన్ ఏమైనా ఉంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంకా కంప్లీట్ బెడ్ రెస్ట్ అంటే బెడ్ రెస్ట్లోనే ఉండాలా వాళ్ళు?
యా, సో కొన్ని మెడికేషన్స్ ఎక్స్ట్రా పెడతామండి. సో మనకు బేసికలీ ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ చాలా రిక్వైర్డ్ అనమాట. సో అడిషనల్ మెడికేషన్స్ అనేది వాడు వాళ్ళు వాడాల్సి ఉంటుంది. అండ్ ఎస్, బెడ్ రెస్ట్లోనే ఉండమంటాం అట్లీస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అన్నా. కొంచెం బ్లీడింగ్ అవుతుంది, అది కంప్లీట్గా సబ్సైడ్ అయ్యే వరకు అన్నా డెఫినెట్లీ బెడ్ రెస్ట్లోనే ఉండమంటాము. అండ్ టూ వీక్స్ త్రీ వీక్స్లో చాలామంది మళ్ళీ కొంచెం రికవర్ అయిపోయి అండ్ they pregnancy బాగానే ప్రోగ్రెస్ అయిపోతుంది. రేర్లీ ఆ బ్లీడింగ్ అనేది ఆగకుండా అబార్షన్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
సో మేనరికానికి సంబంధించి పెళ్ళిళ్ళు కనుక చేసుకుంటే, ఒకే ఫ్యామిలీలో వాళ్ళు పెళ్లి చేసుకుంటే అప్పుడు ఈ అబార్షన్ ఛాన్సెస్ చాలా హై ఉంటాయి అని అంటారు, అందులో నిజం ఉందా?
యా, హండ్రెడ్ పర్సెంట్ అండి. మేనరికం చేసుకున్నప్పుడు జెనెటిక్ అబ్నార్మాలిటీస్ రావడానికి బేబీలో ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎంతో కొంత జీన్స్ అనేవి షేరింగ్ ఉంటుంది, కామన్లో ఉంటాయి. సో ఆ మ్యాచింగ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనకి కొన్ని రిసెసివ్ అబ్నార్మాలిటీస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. కాబట్టి మేనరికం ఉన్నప్పుడు chances of abortion is higher, and especially two three generations మేనరికం ఉన్నప్పుడు అది ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే ఇండెక్స్ ఈ పర్టికులర్ కపుల్ మేనరికం ఉంటారు, ప్లస్ వాళ్ళ పేరెంట్స్ మేనరికం, అట్లా టూ త్రీ జనరేషన్స్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ చూస్తూ ఉంటాం. సో డెఫినెట్లీ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ.
అంటే ఇప్పుడు ఒక కపుల్కి ఒకసారి అబార్షన్ జరిగింది అంటే తిరిగి మళ్ళీ అబార్షన్ జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టే కదా అర్థం, అలా చూసుకోవాలా?
Yeah, so it depends on the reason అనమాట. సో కొన్ని కొన్ని రీజన్స్ డెఫినెట్లీ మళ్ళీ రికర్ అవుతాయి కాబట్టి రిపీట్ అవటానికి అవకాశం ఉంటుంది. But there are a few reasons which don't repeat. అప్పుడు అది ఇప్పుడు సపోజింగ్ ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది, మనం నెక్స్ట్ ప్రెగ్నెన్సీ టైం కల్లా అది కంట్రోల్ చేసేసుకుంటాం కాబట్టి అది ఇబ్బంది కాదు. బట్ మేనరికం వల్ల జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చి అబార్షన్ అయిందనుకోండి, రిపీట్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
అంటే అసలు ఎందుకు జరుగుతుంది మేడం మేనరికం చేసుకుంటే అబార్షన్ అసలు ఎందుకు అవుతుంది?
So
జీన్ షేరింగ్ అని ఇందాక మీరు ఒక వర్డ్ వాడారు, what is gene sharing?
yeah yeah so it's called H L A compatibility అండి. అంటే యూజువలీ ఎంత వేరియబుల్గా జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ఉంటుందో బేబీస్ యాక్చువల్లీ అంత హెల్దీగా ఉంటారు. So that is the reason you know brothers and sisters don't get married, simple as simple as that. Because దాంట్లో మనకి జెనెటిక్ కామన్ జీన్స్ అనేవి ఉంటాయి కాబట్టి that that causes a lot of issues in the next generation. So that is the simple reason why you know two three generations of మేనరికం ఉన్నా కూడా there will be many genes which will be in common. That will lead to some recessive disorders which can cause abortions అనమాట. ఇన్ఫ్యాక్ట్ మేనరికం వల్ల సంతానలేమి సమస్యలు కూడా చూస్తాం. Because healthy embryo, genetically normal embryo ఉంటేనే అతుక్కొని ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఆ స్టేజ్లోనే చాలా మటుకు ప్రాబ్లం అయిపోయి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవడమే చూస్తాము. బట్ ప్రెగ్నెన్సీస్ వచ్చాక కూడా అబార్షన్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి.
ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు పిల్లలు కూడా అంత హెల్దీగా పుట్టరు మేనరికం సంబంధాలు చేసుకుంటే అని అంటారు, అందులో కూడా వాస్తవం ఉందంటారా?
యా, డెఫినెట్లీ అవయవ లోపాలు రావడానికి కానీ, ఐక్యూ తక్కువగా ఉండడం కానీ ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం మేనరికం వల్ల. So definitely as a doctor we would really advise against consanguinity, and especially two three generations ఉన్నప్పుడు ఇంకా చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది.
కాకపోతే మరి ఒకప్పుడు అందరూ ఈ మేనరికాల సంబంధాలే చేసుకునేవాళ్ళు కదండి, ఇప్పుడిప్పుడు జనాల్లో అవేర్నెస్ వస్తుందా లేదా ఇప్పటికీ ఇంకా కంటిన్యూ చేసేవాళ్ళు అయితే ఉంటారు? కానీ
ఇప్పటికీ చాలా కంటిన్యూ చేస్తున్నారండి. ఎస్పెషలీ కొన్ని కొన్ని ఏరియాస్లో, ఎస్పెషలీ క్యాంప్స్కి వెళ్ళినప్పుడు చూస్తే most of them ninety percent మేనరికం అనే అంటారు. సో కొంతవరకు అవగాహన అయితే పెరిగింది, బట్ ఇంకా డెఫినెట్లీ చాలా అవేర్నెస్ అనేది అవసరం ఉంది.
సో బేసికల్గా ముందరే కనుక డయాబెటీస్ కానీ హైపర్ టెన్సివ్ ఉన్నా లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకునేటప్పుడు డాక్టర్ సూపర్విజన్లో ఉంటారు కాబట్టి అబార్షన్స్ జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. బట్ కొంతమందికి ప్రెగ్నెన్సీలో వస్తాయి కదా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని, ఇలాంటి రిస్క్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకా అది అబార్షన్ అవ్వడానికి కూడా అంతే హై హై రిస్క్లో ఉన్నట్టే కదా మేడం వాళ్ళు కూడా.
Yeah, so that is the importance of regular checkup అనమాట. సో ప్రెగ్నెన్సీలో వచ్చినా కూడా ఎర్లీగా దాన్ని పికప్ చేసి, ఎర్లీగా డిటెక్ట్ చేసి, తగిన మెడిసిన్స్ తీసుకొని, హార్మోన్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడం, షుగర్ కంట్రోల్లో ఉండడం లాంటివి చూసుకుంటే డెఫినెట్లీ వాళ్ళకి అబార్షన్ రిస్క్ తగ్గుతుంది. బట్ యా డెఫినెట్లీ చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలోనే బయటపడుతుంది, but immediately we can correct it. But అలా అవకాశం లేకుండా వాళ్ళు కరెక్ట్గా విజిట్స్కి రాకుండా, డాక్టర్ని కరెక్ట్గా టైంకి వాళ్ళు కన్సల్ట్ అవ్వకపోతే మిస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది అండ్ అబార్షన్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. చాలాసార్లు అబార్షన్ అయ్యాక బ్లడ్ టెస్టులు చేసినప్పుడు మనకు బయటపడుతుంటాయి. సో వాళ్ళకి ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఇంతకుముందే తెలుసుకుని ఉంటే బాగుండేది అని అప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
సో గర్భసంచిలో ఒకవేళ గనక లోపాలు ఏమన్నా ఉంటే అప్పుడు కూడా అబార్షన్స్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందంటారా?
యా డెఫినెట్లీ. సో గర్భసంచి సైజ్ చిన్నగా ఉన్నా, లేకపోతే గర్భసంచిలో మనకి ఏదైనా డిఫెక్ట్స్ ఉంటాయి, సో యూనికార్నువేట్ యూట్రస్ అంటాము, సెప్టేట్ యూట్రస్ అంటాము. సో ఇలాంటి డిఫెక్ట్స్ ఉన్నప్పుడు కూడా ఒకటి బేబీకి రక్త సరఫరా సరిగ్గా అందకపోవడం అనేది జరగచ్చు, లేదా స్పేస్ అనేది కన్స్ట్రెయింట్ అవ్వచ్చు. సో ఇలా వేరియస్ రీజన్స్, మెకానికల్ రీజన్స్ కూడా ఉండొచ్చు, లేదా గర్భసంచి ద్వారం అనేది లూజ్గా ఉండొచ్చు. So pregnancy forty weeks baby అది గ్రోత్ ఉన్నప్పుడు ఆ టైంలో అది ఆల్మోస్ట్ ఒక two and half three K G baby size వచ్చి వచ్చే వరకు కూడా గర్భసంచి ద్వారం అది హోల్డ్ చేయాలి, అది క్లోజ్డ్గా ఉండి it should support అనమాట. అలా కాకుండా అది కొంచెం ప్రెషర్కి if it starts giving way then it opens up and it aborts అనమాట. సో ఎస్పెషలీ ట్విన్ ప్రెగ్నెన్సీలో that is one common reason why early deliveries అవుతాయి అండ్ కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇలా ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు యూజువలీ సర్వైకల్ స్టిచ్ లాంటివి కూడా మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం.
సో ఇప్పుడు జన్యు లోపాల వల్ల కొన్ని కొన్ని కేసెస్లో అబార్షన్స్ జరుగుతూ ఉంటాయని మనం వింటూ ఉంటాం. వాటిని ముందే గుర్తించి ఫలానా పరీక్షలు చేసుకొని మనం జాగ్రత్త పడాలి అని అంటే ఏం చెప్తారు?
యా, సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల అబార్షన్స్ అనేది ఎస్పెషలీ ఫస్ట్ ఇనీషియల్ వీక్స్లో చాలా కామన్ అండి. సో దీన్ని మనం గుర్తించాలి అంటే యాక్చువల్లీ IVF చేసి ఎంబ్రియో ఏదైతే ఫామ్ ఉంటుందో దాన్ని టెస్టింగ్కి పంపించి, జెనెటిక్ టెస్టింగ్కి పంపించి, సో ఆ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్లో జెనెటిక్ ఇష్యూస్ అనేవి మనం కనిపెట్టి అబ్నార్మల్ ఎంబ్రియోస్ కాకుండా నార్మల్ ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. So that is one aspect. So ఇప్పుడు ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ రికరెంట్గా అబార్షన్ అయినప్పుడు ఇద్దరు పేరెంట్స్లో క్యారియోటైపింగ్ అనే టెస్ట్ చేస్తాము. అది నార్మల్గా ఉంటే హోల్ ఎగ్జామ్ సీక్వెన్సింగ్ అని ఉంటుంది, అది కూడా చేస్తాము. ఏదైనా అబ్నార్మాలిటీస్ అనేవి కనిపిస్తే అది ఆ అబ్నార్మాలిటీ ఎంబ్రియోకి కూడా రావచ్చు కాబట్టి దాన్ని మనము ప్రీ పీజీటీ ద్వారా తెలుసుకోవచ్చు. లేదు సెకండ్ టైం అబార్షన్ అయ్యి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం గర్భసంచి క్లీన్ చేసి ఆ ప్రోడక్ట్స్ని టెస్టింగ్కి పంపించవచ్చు. ఆ ప్రోడక్ట్స్లో మనకి ఏదన్నా జెనెటిక్ అబ్నార్మాలిటీ ఉంటే మనం కనిపెట్టి దాన్ని మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఆ ప్రాబ్లం లేకుండా మళ్ళీ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది చేయొచ్చు. సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల అబార్షన్స్ అవుతున్నప్పుడు IVF చేసి before we transfer the embryo test చేసి నార్మల్ ఉన్న ఎంబ్రియో పెట్టడానికి అవకాశం ఉంటుంది.
సో ఈ ఫైబ్రాయిడ్స్ అని వింటూ ఉంటాం కదండి మనం గర్భసంచిలో, వీటి పాత్ర ఏంటి అబార్షన్ జరగకుండా ఉండడానికి లేదా జరగడానికి వీటి పాత్ర ఏంటి?
యా, సో ఫైబ్రాయిడ్స్ అనేవి గర్భసంచి పొర దగ్గర ఉన్న ఫైబ్రాయిడ్స్ వల్ల వాస్క్యులారిటీ అనేది ఆల్టర్ అవుతుంది కాబట్టి అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ బయట వైపుకి ఉన్న ఫైబ్రాయిడ్స్ యూజువల్లీ ప్రెగ్నెన్సీకి పెద్దగా ఎఫెక్ట్ చేయవు. బట్ అఫ్ కోర్స్ కొంచెం పెద్ద సైజ్ ఫైబ్రాయిడ్ ఉన్నా కూడా గర్భసంచి లోపల ఒక్కొక్కసారి కాంట్రాక్షన్స్ లాగా వచ్చి అబార్షన్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువే ఉంటుంది. So usually four centimetres and above fibroid ఉన్నప్పుడు we are usually cautious and అది తీయడానికే ట్రై చేస్తాము. బట్ చిన్న సైజ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, గర్భసంచి పొర దగ్గర లేవు అంటే అది పెద్దగా ప్రెగ్నెన్సీని ఎఫెక్ట్ చేయదు.
బట్ అదర్వైజ్ ఆల్సో గర్భసంచికి సంబంధించి ఏదన్నా ఒకవేళ లోపాలు ఉన్నట్లుగా గుర్తిస్తే వాళ్ళకి అబార్షన్ జరగకుండా ఉండడానికనే కాదు, లేకపోతే ప్రెగ్నెన్సీ కోసమనే కాదు, ఏమన్నా అవకాశాలు అసలు వాళ్ళకు ఉంటాయా అండి గర్భసంచి లోపల కనుక ఏమన్నా డిఫెక్ట్స్ ఉంటే?
యా, సో చాలా వరకు యూట్రైన్ ఫ్యాక్టర్స్ని కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫైబ్రాయిడ్స్ ఉంటే మనం తీసేయచ్చు, సెప్టమ్ ఉంటే సెప్టల్ రిసెక్షన్ హిస్ట్రోస్కోపీ చేసి కట్ చేసేయచ్చు. లేదు మనకి గర్భసంచి సైజ్ చిన్నగా ఉంది, యూనికార్నుయేట్ ఉంది, లాటరల్ మెట్రోప్లాస్టీ అని అంటాం, అది కూడా మనం ట్రై చేయొచ్చు. సో కొన్ని కొన్ని డెఫినెట్లీ కరెక్టబుల్ రీజన్సే ఉంటాయి. బట్ కొన్ని మాత్రం ఇప్పుడు జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనుకోండి, మనం ఏం చేసినా కూడా ఇప్పుడు జెనెటిక్ ప్రాబ్లమ్ మదర్లో కానీ ఫాదర్లో కానీ ఏదైనా ఉండి అది బేబీకి పాస్ ఆన్ అవుతుంది అన్నప్పుడు బేబీలో మేనిఫెస్ట్ అయ్యి అది అబార్ట్ అవుతుంది అంటే మనం పెద్దగా చేయగలిగింది ఉండదు. ఆఫ్కోర్స్ పీజీటీ ఒకటే ఉంది ఆప్షన్, బట్ ఒక్కొక్కసారి అన్ని ఎంబ్రియోస్ కూడా అబ్నార్మల్గానే రావచ్చు. So genetic issue something which we really can't correct.
So Gudivada నుంచి నిరీష లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. చెప్పండి నిరీష గారు.
హలో, నమస్తే మేడం. నా పేరు నిరీష అండి. నా వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు.
నమస్తే, చెప్పండి.
నాకు పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అయింది కానీ ఒక పాప ఉందండి.
ఓకే
పెళ్ళైన తర్వాత ఒక త్రీ ఇయర్స్ ఒక పాప పుట్టింది. తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ అసలు రాలేదు, మిస్క్యారీ కూడా జరగలేదు. ఏంటి అని ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఆవిడ అన్నారు ఎండోమెట్రియంలో వాటర్ కనిపిస్తుంది, ఆ వాటర్ తగ్గితే గానీ కనీసం ఐయుఐ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు అని చెప్పారు మేడం.
ఓకే
అంటే అసలు ఆ వాటర్ ఉండటం వల్ల నాకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉందా అసలు లేదా, ఇక నేను మెడిసిన్ వాడటం మానేయాలా అని తెలుసుకోవడానికి చేశాను మేడం.
ఓకే ఓకే, సో గర్భసంచి లోపల వాటర్ అంటే ఫ్లూయిడ్ ఇన్ the cavity అని అంటామమ్మా. ఇది కొంతమందిలో చూస్తూ ఉంటాము. So one of the most common reasons ఈ ఫ్లూయిడ్కి is infection అండి. ఇన్ఫెక్షన్ వల్ల ఫ్లూయిడ్ అనేది కలెక్ట్ అవ్వచ్చు. సో ఆ ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తే ఆ ఫ్లూయిడ్ తగ్గడానికి అవకాశం ఉంది. రెండోది ట్యూబ్లో ఏమన్నా ఫ్లూయిడ్ అనేది కలెక్ట్ అవుతే, అంటే హైడ్రోసాల్పింక్స్ అని అంటాము. సో ఆ ట్యూబ్లో ఫ్లూయిడ్ గర్భసంచి లోపలికి వచ్చి అది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనము దాన్ని కూడా కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో గర్భసంచిలో ఫ్లూయిడ్ ఉంది అన్నప్పుడు మీకు అసలు పిల్లలు పుట్టరు అని అయితే కాదు, డెఫినెట్లీ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేయొచ్చు, మనము హైడ్రోసాల్పింక్స్ ఉంటే దాన్ని డిస్కనెక్ట్ చేయొచ్చు. సో ఆప్షన్స్ అయితే డెఫినెట్లీ ఉన్నాయి. మందులు వాడటం మానేయనా అని అడుగుతున్నారు కదా, సో మీరు మందులు ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడానికి వాడుతూ ఉండుంటారు. అది ప్రాబబ్లీ మీకు ప్రాబ్లం కాదు కాబట్టి దానివల్ల పెద్ద ఉపయోగం ఉండట్లేదేమో. సో ఒకసారి ఒకసారి డాక్టర్ మళ్ళీ ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఫ్లూయిడ్ ఉన్నా కూడా కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి అవి మనం ట్యాకిల్ చేయడానికి. So it can be tackle definitely.
So బేసికల్గా ఇప్పుడు తిన ప్రాబ్లంలా కాకుండా అండి, ఎండోమెట్రియోసిస్ ఇది ఈ ప్రాబ్లం గురించి కూడా మనం ఆడవాళ్ళలో చాలాసార్లు విన్నాము, మన ప్రోగ్రాంలో కూడా డిస్కస్ చేసుకున్నాం. అలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఆస్కారం ఉంటుందంటారా?
యా యా డెఫినెట్లీ అండి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ రాదు వీళ్ళకి అసలు అట్ ఎనీ కాస్ట్ అని యూట్రస్ లేకపోతే తప్ప there is always an option అనమాట. So most of the problems have a solution. అంటే finding the right problem and finding the right solution is our task, అంతే, అంతకుమించి ఏం లేదు. బట్ ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్కి ఇప్పుడు సొల్యూషన్ ఉంది. We have so much of advancement in science and technology that most of the problems we can tackle and we can help them get pregnancy అనమాట.
అయితే ఇప్పుడు అలాంటి స్పెషల్ కేసెస్ ఇప్పుడు ఇందాక మాట్లాడినట్లుగా కానీ, లేకపోతే ఇందాక నేను అడిగినట్లుగా ఎండోమెట్రియం పొరకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే వీళ్ళందరికీ కూడా అబార్షన్ జరగకుండా కూడా ఆస్కారం ఉంటుందా? అంటే కన్ఫర్మ్డ్గా వీళ్ళకి హ్యాపీగా జరుగుతుంది అన్నట్టు మనం చెప్పచ్చా?
అది ఏ ప్రెగ్నెన్సీలో కూడా it's impossible to you know ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏమీ ప్రాబ్లం లేకుండా హెల్తీగా డెలివరీ అవుతారు అని ఎవ్వరికీ చెప్పలేమండి, anybody for that matter. So but అలా అని నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. So especially after the first abortion there is ninety five percent chance of having a healthy pregnancy. Second abortion తర్వాత risk of recurrence is higher కాబట్టి అప్పుడు మనం ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తాము. అంటే అసలు ఎందుకైంది, రెండు సార్ రెండు సార్లు అయింది, ఎందుకైంది అనేది చూస్తాము. బట్ అబార్షన్ అవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు భయపడాల్సిన అవసరం అయితే లేదు.
రైట్ అండి, ఒక టేక్ అవే పాయింట్ నాకు అనిపించింది ఈ రోజు ఎపిసోడ్ తర్వాత. సైన్స్ అండ్ టెక్నాలజీలో developments, recent developments in medicine, so దాన్ని బట్టి చూస్తే ఎవరికి అసలు ప్రెగ్నెన్సీ రాకుండా ఉండదు అని అయితే లేదు. There is still so much of scope. కాకపోతే డాక్టర్ పర్యవేక్షణలో హెల్త్ కండిషన్స్ అన్నింటినీ మానిటర్ చేసుకుంటూ ఉంటే definitely it's going to be a beautiful journey. Thank you so much Sumavarsha గారు. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.